అమరావతి ఉంది. ఈరోజు మనం దాదాపుగా 15 ఏళ్ళ నుంచి మేము ఎమ్మెల్యేగా పోయినాం. నేను దాదాపు 40 ఏళ్ళు నుంచి, ఇందాక చెప్పాడు ఆయన, సెక్రటరీ కూడా పనిచేయలేదు. నేను సెక్రటరీగా పనిచేయలేదు స్వామి, నేను డిప్యూటీ స్పీకర్ పనిచేయలేదు. నేను చాలా పెద్ద, చాలా పెద్ద కాలం అవుతుంది నా పదవులు రాస్తే. చాలా ఉన్నాయి, నేను అన్ని చేశా. రైల్వే చైర్మన్ చేశా, కౌన్సిల్ చైర్మన్ చేశాను, డిప్యూటీ చైర్మన్ చేశా, మంత్రి చేశా, మళ్ళీ మంత్రి చేశా, మళ్ళీ మంత్రి చేశా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మంత్రి చేస్తా ఉన్నా. చాలాసార్లు చేశా. ఎందుకంటే senior most man in cabinet also. కాబట్టి ఈ అవకాశం అది వేరే అవకాశం, అది గాడ్ గిఫ్ట్ కూడా అనుకోవాలి ఒకసారి. కాబట్టి నేను చెప్పేది అదే, మేడం చెప్పినట్టు అందరూ బాగా చదువుకొని ఉన్నతమైన స్థానాల నుండి దేశం పేరు, రాష్ట్రం పేరు, అదేవిధంగా మన పేరు నిలబెట్టుకుని, కానీ రాజకీయాలకు మాత్రం మోజు చూపించకండి దయచేసి. Don't go into politics. Politics చెడిపోయినాయి బాగా. పాలిటిక్స్ చాలా చాలా, ఎందుకంటే మరీ దారుణం అయిపోయింది రాజకీయాలు. రాజకీయాలు అవసరమే లేదు. రాజకీయాల్లో కూడా శాసనసభలో పద్ధతి జరగడం లేదు, పార్లమెంట్లో కూడా డిస్కషన్ జరగదు, ప్రజా డిస్కషన్ జరగదు. ఏం ప్రజల పని చేస్తాం మనం? ఇవన్నీ మనం గమనించాలి. ఎందుకంటే చట్టాలు బాగాలేవు, పరిస్థితులు బాగాలేవు. రాజకీయంగా మనకి ఏం చేయాలో అది చేయలేకపోతా ఉన్నాం, అచీవ్ చేయలేకపోతున్నాం. అచీవ్ చేయాలంటే ఏం చేయాలి మనం? నిస్వార్థంగా ఉండాలా? నిస్వార్థంగా ఉంటే పనులు జరుగుతాయా? సైలెంట్గా ఉంటే ఇది ఇన్ఎఫిషియంట్ అంటారు. ఇక పని చేయకపోతే వాడు హానెస్ట్ కాదు, వాడు డిజానెస్ట్ అంటారు. ఇట్లనే ఉన్నాయి. హానెస్ట్ ఉంటే ఒక రకంగా ఉంది, డిజానెస్ట్ ఉంటే ఒక రకంగా ఉంది, పని చేయకపోతే ఒక రకంగా ఉంది. కాబట్టి ఏది ఏమైనా సరే చాలా టైం తీసుకున్నాము మీ దగ్గర మేము.
ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News 9 and thank you for all the support and love.